కరోనా కష్టంతో రాజకీయ వ్యాపారమా? కరోనా అనేది ఒకటి వస్తుందని, ఉన్న చోట నుండి కదలనీయకుండా కట్టడి చేసి కష్టాలు పాలు చేస్తుందని, కంటికి కనిపించకుండా భయపెడుతూ యుద్ధం చేస్తోందని నేటి తరాలు ఊహించి ఉండవు. కానీ ఇది వాస్తవం. రెక్కాడితే కానీ డొక్కాడని రోజు కూలీల రెక్కల్ని కట్టేసింది కరోనా. ఒకవైపు ఆకలి, మరోవైపు ప్రాణభయం. ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకులంతా ప్రజలకు అండగా నిలవాలి. వాళ్లకు జాగ్రత్తలు చెబుతూనే అవగాహన కల్పించి ధైర్యం నింపాలి.
ఈ కరోనా వైరస్ వచ్చినప్పుడు మనం చేయవలసింది ప్రికాషన్స్ కొన్ని తీసుకోగలిగితే, ఒకటి మీరు ఇది మీకు రాకుండా చూసుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఒకవేళ మీ దగ్గర ఎవరన్నా వచ్చినా మీలో ఏదైతే ఇమ్యూనిటీ పెంచుకోగలిగితే తద్వారా మీరు ఈ వ్యాధి రాకుండా కూడా కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే సమయంలో కరోనా వైరస్ వస్తే నాకేమవుతుంది అనుకుంటే మాత్రం మీరు సమాజానికి చాలా చెడు చేస్తున్నారు. మీరు కరోనా వైరస్ వచ్చిన వ్యక్తి బయట పోతే 6 రోజుల్లో ఒక వ్యక్తి 3600 మందికి మీరు స్ప్రెడ్ చేస్తున్నారు. ఈ విధంగా మల్టిప్లైర్ ఎఫెక్ట్లో వెళ్తే సమాజం ఏమైపోతుందో మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ సమాజంలో మీరు కూడా ఉండే పరిస్థితి ఉండదు.
మేమున్నామనే భరోసా కల్పించాలి. ప్రజా సేవకులుగా అది వారి బాధ్యత కూడా. కానీ మన దురదృష్టమేమంటే అధికారంలో ఉండి మరింత బాధ్యతగా ఉండాల్సిన వైసీపీ నేతలు కరోనాను కూడా ఒక రాజకీయ వ్యాపారంలా మార్చుకున్నారు. కేంద్రం ఇచ్చిన 1000 రూపాయలను పంచుతూ జగనన్న నీకోసమే పంపించాడు అంటూ వచ్చే స్థానిక ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల చేత్తో ఇప్పిస్తున్నారు.
ఈ 1000 రూపాయలు జగన్ గారి ఇచ్చే డబ్బులు. రేపు మనం ఎలక్షన్ లో కూడా మన ఫ్యాన్ వేయాలంటే ఒకటి ఎంపీటీసీ, ఒకటి జడ్పీటీసీ, రెండు ఫ్యాన్లు వేసి మన పార్టీ నాయకులు మనం గెలిపించుకోవాలి.
ఓట్లు రాబట్టుకునే ప్రచారం చేసుకుంటున్నారు. ఉచిత రేషన్ కానీ ఆర్థిక సాయం కానీ చేయడం ప్రభుత్వ బాధ్యత. పైగా పంపిణీ చేసేది ప్రజాధనంతో, ఏ ఒక్కరి జేబులోంచో ఇవ్వటం లేదు. కానీ వాటిని పంపిణీ చేస్తూ వైసీపీ ఎమ్మెల్యేలు కానీ స్థానిక నాయకులు కానీ జగనన్న పంపించాడనో నేనే ఇస్తున్నా అనో చెప్పి దాన కర్ణుల్లా బిల్డప్ ఇవ్వడం కరోనాతో రాజకీయ వ్యాపారం చేయడం కాదా? అసలు ఇలా పంపిణీ చేయడానికి వీళ్లకు అనుమతి ఇచ్చిందెవరు? ఇంకొందరు కరోనా పేరు చెప్పి బలవంతపు చందాలు వసూలు చేస్తున్నారు. ఎవరైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే జిల్లా కలెక్టర్కో ముఖ్యమంత్రి సహాయ నిధికో ఇచ్చి రసీదు తీసుకుంటారు. అలాంటిది వైసీపీ నేతలు వసూలు చేయడం ఏంటి? అసలే పంట అమ్ముడుపోక రైతు కొండంత దిగులుతో ఉంటే అధికార పార్టీ నేతలుగా తగిన మార్కెట్ సౌకర్యాలు కల్పించాలి. అది చేయకుండా రైతు నుండి ఎకరాకు బస్తా ధాన్యం విరాళాల పేరున వైసీపీ నేతలు వసూలు చేయడం ఎంత దారుణం.
ఒక పక్క ఆక్వా రైతు రొయ్య అమ్ముడుపోక గిజగిజలాడుతుంటే వైసీపీ నేతలు ఎకరాకు 5,000 దండుకుంటారా? ఒక్కొక్క హ్యాచరీ యజమాని నుండి 50 లక్షలు పిండుకుంటారా? విరాళాలు ఇవ్వలేమంటే ఒత్తిడి తెచ్చి భయపెడతారా? ఇలా వసూలు చేసే హక్కు వైసీపీ నేతలకు ఎవరిచ్చారు? దండుకునే సొత్తులో పంచేది 10 పైసలు, జేబులో వేసుకునేది 90 పైసలు అని విరాళాలు ఇచ్చిన వాళ్ళు వాపోతున్నారు. ఇదేనా మానవత్వం? మరోవైపు లాక్డౌన్ అదునుగా ఇసుక అక్రమ తవ్వకాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. ఏమిటి వ్యాపారాలు? ఏమిటి మూటలు కట్టుకోవడం? కరోనా కాలంలోనూ ఈ కక్కుర్తి ఏంటి? ఈ అమానవీయ వసూళ్లు ఏంటి? ఈ ఓట్లు దండుకునే కుట్రలు ఏంటి? అన్నిటికన్నా దారుణం ఏమంటే ఎన్నికలు త్వరగా నిర్వహించడం కోసం కరోనా కేసులను ప్రభుత్వం తొక్కిపెట్టడం. అంటే ఓటు వేశాక ప్రజల ప్రాణాలు పోయినా వీళ్లకు లెక్కలేదన్నమాట. ప్రజలారా, మీరు ఆపదలో ఉంటే ఎవరెలా ప్రవర్తిస్తున్నారో చూస్తున్నారు కదా. అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా వీళ్లకు బుద్ధి చెప్పండి.